Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం పోలీస్ కమిషనరేట్ నూతన కమిషనర్గా అంబర్ కిషోర్ ఝా బాధ్యతలు స్వీకరించారు. ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు రామగుండం పోలీస్ కమిషనరేట్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన అంబర్ కిషోర్ ఝా పోలీస్ కమిషనరేట్ చేరుకొని సాయుధ పోలీసుల వందనం స్వీకరించారు. అనంతరం పోలీస్ కమిషనరేట్ కార్యాలయమునకు చేరుకున్న నూతన police commissioner police commissioner M Srinivas నుండి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మంచిర్యాల డీసీపీ ఏ భాస్కర్, పెద్దపల్లి డీసీపీ కరుణాకర్, పోలీస్ కమిషనరేట్కు చెందిన ఇతర పోలీస్ అధికారులు నూతన పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝాని మర్యాదపూర్వకంగా కలుసుకొని పుష్పగుచ్చాలను అందజేసి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం ఇరవై నాలుగు గంటల పాటు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. సత్ప్రవర్తన, మంచి నడవడిక కలిగిన వారికి, ప్రజలకు ఫ్రెండ్లీ పోలీసింగ్ అమలు చేయడంతో పాటు చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామన్నారు. నూతన టెక్నాలజీని నేరాల నియంత్రణకు కృషి చేస్తామన్నారు. ల్యాండ్ మాఫియా, డ్రగ్స్, గంజాయి రవాణా పట్ల ఉక్కుపాదం మోపుతామన్నారు. కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్ల ప్రజల సహకారంతో ముందుకెళ్తామన్నారు. పోలీస్ స్టేషన్లకు వచ్చే ప్రజల సమస్యలను త్వరితగతిన పరిష్కరిస్తూ చట్ట పరిధిలో కామన్ మ్యాన్కు న్యాయం జరిగేలా చూస్తామని, ఏవైనా ఇబ్బందులు ఎదురైతే నేరుగా అందుబాటులో ఉన్న డీసీపీలతో పాటు తనను కూడా నేరుగా కలవచ్చని, వారికి అండగా పనిచేస్తామని అన్నారు.
బ్రహ్మా చ బ్రహ్మా చ ఆయుష్కే లక్ష్మీముపాస్మహే. ఓం సహస్రశీరుషా పురుషః పురుషగేవేదకం సర్వం యద్భూతం యస్స భవ్యం ఉతామృతస్య నాతిరోహతి. ఏవై పురుషః పాదోస్నేహా భూత్వः తథా విశ్వజ్జాకమతుః శాసనాస్నేహతి తస్మాత్ విరాడజాయతః వర్ధమానుషవాయురాపితः సర్వకామార్థసిద్ధయతుः పుత్రపౌత్రం ధనధాన్యం అస్తి జ్వాగోరదం ప్రజానాం భౌషి మాతా ఆయుష్మంతం కరోతి మాం. చంద్రాం లక్ష్మీమీశానాం చంద్రసూర్యాగ్నివర్ణాం మహాలక్ష్మీముపాస్మహే. ధనరగ్నిం ధనర్వాయుః ధనం సూర్యం ధనమింద్రో బృహస్పతి వైనతేన సోమం న ఖుర్రో ధనచాః మహాదేవతాయై నమః. బ్రహ్మా చ బ్రహ్మా చ ఆయుష్కీర్తిం దదాతునే. క్షుత్రిబాలాభ్యో నమస్తు. అగ్నిర్వసుధర్భవ ఆయుత్తేజో భవ విష్ణుర్శ్రీమాన్ భవ. పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం దీర్ఘమాయుః. చంద్రకలాం చ మంగళం చ సుమంగళం చ దీర్ఘబుద్ధే బుధశని శాంతం చ రాహురాజంత కేతూనాం ప్రబలగం సహస్రకామో భవతాం భవతు దీర్ఘమాయురస్తు. ఓం దేవస్య గృహే మునయో మునయో అస్య యజమానస్య ఉన్నతోన్నతదా ప్రాప్తిరస్తు.
ఈరోజు నేను సిపి వరంగల్, సిపి రామగుండంగా పదవి గ్రహణ చేశాము. రామగుండం పోలీస్ కమిషనరేట్ లో ఇప్పుడు ఉన్న అందరు ప్రజలకి నా నమస్కారం. నేను మీ మాధ్యమంతో అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, పోలీస్ మంచి పని చేయడానికి సిద్ధంగా ఉంది. మీ సహకారం మాకు కావాలి. మీకు ఎప్పుడు కూడా బాధ ఉంటే తప్పకుండా మా దగ్గర, మా డీసీపీ, మా ఆఫీసర్స్ దగ్గర రండి. పోలీస్ పబ్లిక్ మధ్యలో డిఫరెన్స్ లేకుండా ఒక అలసి కలిసి ఉండాలి. అదేవిధంగా మనము ఎవరు చెత్త పని చేసేవాళ్ళు, రౌడీ షీటర్స్, భూమాఫియా ఎవరు ఉంటే వాళ్ళ మీద తప్పకుండా కఠిన చర్య ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కామన్ మ్యాన్కి న్యాయం దొరుకుతుంది. చెత్త పని చేసేవాళ్ళు వాళ్ళకి తప్పకుండా జైల్లో పంపడానికి మేము సిద్ధంగా ఉన్నాము. Thank you.